టాలీవుడ్లో మన్మథుడు ఎవరంటే ఠక్కున చెప్పే పేరు అక్కినేని నాగార్జున. అంతేకాదు, అమ్మాయిల రాకుమారుడు అని కూడా అంటారు. గ్రీకు వీరుడు పేరుకు సరిగ్గా సరిపోయే లుక్ అంటూ ఉంటారు. అంతటి క్రేజ్, చరిష్మా ఉన్న నాగ్ ఇప్పుడు విలన్ క్యారెక్టర్ చేయబోతున్నారనే న్యూస్ హల్చల్ చేస్తోంది. నాగార్జున ఏంటి, విలన్గా యాక్ట్ చేయడం ఏంటని తెలుగు ప్రజలు చర్చించుకుంటున్నారు. కింగ్ అక్కినేని నాగార్జున 6 పదులు దాటిన వయసులోనూ కుర్ర హీరోలతో పోటీ పడుతున్నారు. ఓవైపు సినిమాలు చేస్తూనే మరోవైపు హోస్ట్గా బుల్లితెర మీద అదరగొడుతున్నారు. కథానాయకుడిగా నటిస్తూనే పాత్ర నచ్చితే స్పెషల్ రోల్స్ చేయటానికి కూడా రెడీ అవుతున్నారు. ధనుష్తో శేఖర్ కమ్ముల డైరెక్షన్లో వస్తున్న సినిమాలోనూ నాగ్ నటిస్తున్న విషయం మనకు తెలిసిందే. ఆయన ఇప్పుడు ప్రతినాయకుడి పాత్ర పోషించడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని తాజాగా ఓ క్రేజీ రూమర్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. నిజానికి నాగార్జున కెరియర్ ప్రారంభం నుంచి వైవిధ్యమైన చిత్రాలు, విలక్షణమైన పాత్రల్లో నటిస్తూ ట్రెండ్ సెటర్ అనిపించుకున్నారు. ఎప్పుడూ ఒకే రకమైన ఇమేజ్కు పరిమితం అవ్వకుండా ఎప్పటికప్పుడు డిఫరెంట్ స్టోరీలు ట్రై చేస్తూ వస్తున్నారు. రామ్ గోపాల్ వర్మ దర్శకత్వంలో తెరకెక్కిన అంతం మూవీలో తొలిసారిగా నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో కనిపించారు. 3 దశాబ్దాల తర్వాత మళ్లీ విలన్ గా మేకప్ వేసుకుంటున్నారట. తమిళ అగ్రదర్శకుడు లోకేష్ కనగరాజ్ సూపర్ స్టార్ రజనీకాంత్ కాంబినేషన్లో వస్తున్న తాజా చిత్రం కూలీ. సన్ పిక్చర్స్ బ్యానర్ పై కళానిధి మారన్ ఈ సినిమాను భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉండగా తలైవా కెరియర్లో ఇది 171వ cinema. South Indian music sensation Anirudh ఈ చిత్రానికి సంగీతం అందించనున్నారు. ఈ నెలలో షూటింగ్ ప్రారంభించిన ఈ చిత్రం ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటోంది. అయితే ఈ మూవీలో విలన్ పాత్రకు సంబంధించి ఒక వార్త సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతోంది. ఈ మూవీలో తలైవర్ను ఢీకొట్టే పాత్రలో టాలీవుడ్ అగ్రనటుడు అక్కినేని నాగార్జున నటించబోతున్నట్లుగా తెలుస్తోంది. మరోవైపు నాగార్జున ఇంతకుముందు ఓ బాలీవుడ్ చిత్రంలో విలన్ గా కనిపించి అలరించాడు. దీంతో మరోసారి విలన్ గా నటిస్తూ ఉండడంతో ఈ సినిమాపై భారీ అంచనాలే ఉన్నాయి. ఇక ఈ సినిమాపై చిత్ర యూనిట్ నుంచి అధికారిక ప్రకటన రావాల్సింది. ఒకవేళ నాగార్జున నిజంగానే విలన్ గా కనిపిస్తే దానిని మన తెలుగు ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటారనేది చర్చనీయాంశమైంది ఇప్పుడు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.